Fin Sharp Global Academy M E C, C E C, BCom, B B A చదివే విద్యార్థులకు number one coaching academy for C A, C M A, CIMA, A C C A, C M A U S professional courses.
Hi, welcome to Cube T V. నేను మీ ఫాతిమా ఖాన్. ప్రముఖ ఆయుర్వేదిక్ నిపుణులు డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. Hi sir.
Hi మా.
సార్, చాలా మంది ఇప్పుడు weight loss గురించి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. సో చాలా మంది మన వ్యూవర్స్ ఏంటంటే హోమ్ రెమెడీ ఏమైనా ఉందా weight loss అవ్వడానికి అని అడుగుతున్నారు. ఏమైనా చిట్కాలు చెప్తారా?
చాలా చాలా ఉన్నాయమ్మా. సో మంచి చిట్కా చెప్తాను చూడమ్మా. ఇంతకుముందు కూడా చెప్పాను, మంచి మంచి రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి మనకు ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారమ్మా.
ఉమ్. అవును సార్.
ఇప్పుడు కూడా మళ్ళీ ఒక రెమెడీ చెప్తానమ్మా.
ఉమ్.
ఇది కూడా అమ్మా అన్ని ఐటమ్స్ దొరుకుతాయి, చాలా చీప్గా దొరుకుతాయి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, వాడడం కూడా చాలా ఈజీ అమ్మా.
ఉమ్. ఉమ్. ఉమ్.
రిజల్ట్స్ కూడా వస్తాయి, మంచి రిజల్ట్స్ వస్తాయమ్మా. తయారు చేసుకునేటువంటి విధానం చెప్తాను చూడమ్మా. జస్ట్ ఒక మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో మంచి weight loss పౌడర్ తయారు చేసుకోవచ్చు.
Okay sir.
మనం వందలు వేలు ఖర్చు పెట్టి మార్కెట్ దొరికే మందుల కంటే కూడా చాలా అద్భుతంగా పనిచేస్తున్నాం ఇది. చెప్పాను కదమ్మా.
Okay. ఉమ్.
అందులో ఇంకోటి ఏంటంటే మనం ఫ్రెష్గా తయారు చేసుకుంటాం కాబట్టి రిజల్ట్స్ కూడా చాలా బాగుంటాయమ్మా. సో దీనికి కావాల్సినటువంటి పదార్థాలు మూడే మూడమ్మా. కరక్కాయలు, కన్నతల్లిలా కాపాడేటువంటి కరక్కాయలు అని చెప్పేసి చెప్తుంటారమ్మా.
ఉమ్. ఉమ్.
సో కరక్కాయ ప్రతి వ్యాధికి వాడుకోవచ్చమ్మా.
ఉమ్.
వెయిట్ లాస్లో ఫ్యాట్ తగ్గించేటువంటి ఔషధాల్లో చాలా అద్భుతంగా పనిచేస్తాయి.
ఓకే.
సో ఈ కరక్కాయల యొక్క పొడి ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోండి అమ్మా.
ఓకే.
మీరు ఒక కప్పులో ప్రిపేర్ చేసేయండి అమ్మా, చెప్తాను.
ఉమ్.
హండ్రెడ్ గ్రామ్స్ అప్రాక్సిమేట్గా మన వాళ్ళకి అర్థమయ్యేందుకు కొద్ది కొద్దిగా తీసుకోండి అమ్మా.
సరిపోద్దా సార్?
తీసుకోండి అమ్మా, ఒక స్పూన్ తీసేసుకోండి సరిపోతుంది.
ఉమ్.
స్పూన్ నిండా తీసేసుకోండి అమ్మా, అందులో వేసేయండి అమ్మా.
ఓకే.
సో యాక్చువల్గా ఏమంటే మన వాళ్ళు హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి, మీకు అర్థమయ్యేందుకు ఆ విధంగా చెప్తున్నాను అమ్మా.
ఉమ్.
సో కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణం మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా, పెద్ద కష్టపడక్కర్లేదు.
ఉమ్.
మంచి స్టాండర్డ్ కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణం మనం తెచ్చుకొని వాడుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయమ్మా.
ఓకే.
సో హండ్రెడ్ గ్రామ్స్ ఆ విధంగా తీసుకోవాలి. తర్వాత ఒక ఫిఫ్టీ గ్రామ్స్ సోంపు గింజలను వేయించి చేసినటువంటి చూర్ణం అమ్మా.
ఓకే.
సోంపు తెలుసు కదమ్మా, మన ఇంట్లో ఉండేటువంటి దివ్యమైనటువంటి ఆహార దినుసు పౌడర్ అమ్మా.
ఉమ్. ఇది సోంపు.
సోంపు గింజలను వేయించేసేసి పౌడర్ చేసేసి అందులో హాఫ్ తీసుకోవాలమ్మా.
ఓకే.
అంటే కరక్కాయ పొడి హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే సోంపు గింజల చూర్ణం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలమ్మా అమ్మా, హాఫ్.
ఉమ్. ఉమ్.
తర్వాత నల్ల ఉప్పు పొడి, నల్ల ఉప్పునే బ్లాక్ సాల్ట్ అంటారమ్మా.
ఓకే. ఉమ్.
గత కొన్ని వీడియోల్లో కూడా మనం దీని గురించి మన ప్రేక్షకులు కూడా చెప్పడం జరిగిందమ్మా. సో ఈ నల్ల ఉప్పు మన గడ్డల రూపంలో మనకు మార్కెట్లో దొరుకుతుంది, పౌడర్ రూపంలో కూడా మార్కెట్లో దొరుకుతుందమ్మా.
ఉమ్. నల్ల ఉప్పు.
నల్ల పానీపూరిలో వీటిలో వాడుతుంటారు కదమ్మా, ఇదే వాడుతుంటారమ్మా.
ఓకే. ఉమ్, అవును సార్. ఉమ్.
సో ఈ యొక్క ఉప్పు పొడి ఒక టెన్ గ్రామ్స్ కలపాలమ్మా.
Ten grams.
Ten grams approximate కలుపుకోండమ్మా, సరిపోతుంది, వేసేయండి.
ఉమ్.
సో ఇప్పుడు మనం ఏం చేసామమ్మా, హండ్రెడ్ గ్రామ్స్ కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణం కలిపాము, ఫిఫ్టీ గ్రామ్స్ సోంపు గింజలను వేయించి చేసినటువంటి చూర్ణం కలిపాము, అట్లే టెన్ గ్రామ్స్ బ్లాక్ సాల్ట్ కలిపాము పౌడర్.
ఉమ్. ఉమ్.
మీకు మన వాళ్ళకి అర్థమైంది, కొద్ది కొద్ది కలుపుకున్నాము.
ఉమ్.
ప్రేక్షకులు మాత్రం ఆ విధంగా కలుపుకోవాలమ్మా. కలుపుకోండమ్మా, బ్రహ్మాండమైనటువంటి weight loss పౌడర్ తయారైపోతుందమ్మా. With in half minute one మినిట్లో టాప్ ఈ weight loss పౌడర్ తయారైపోతుంది. సో కరక్కాయలో అద్భుతంగా ఈ ఫ్యాట్ని కరిగించేటువంటి ఔషధ గుణాలు ఉన్నాయి. అట్లే ఈ సోంపు గింజల్లో చాలా అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఉన్నాయమ్మా. అట్లే చివరగా మనం ఈ యొక్క బ్లాక్ సాల్ట్ పౌడర్ కలిపాం కాబట్టి ఇందులో కూడా మంచి ఔషధ గుణాలు ఉన్నాయమ్మా.
హ్మ్.
ఈ మూడు కలిపి మనం ఔషధాన్ని తయారు చేసుకోవడం వల్ల రిజల్ట్స్ ఇంకా ఫాస్ట్గా ఉంటాయమ్మా.
హ్మ్.
సో ఇప్పుడు మనం తయారు చేసుకున్నటువంటి ఔషధము ఇంచుమించు దాదాపు ఒక నూట డెబ్బై గ్రాములు నూట అరవై గ్రాముల ఔషధం తయారైంది కదమ్మా. ఇంచుమించు మనకి దాదాపు ఒక వన్ మంత్కు సరిపోతుందమ్మా.
హ్మ్.
సో మార్నింగ్ ఒక టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అంటే హాఫ్ టీ స్పూను, అదేవిధంగా రాత్రిపూట కూడా హాఫ్ టీ స్పూను, రోజు ఒక ఐదు గ్రాముల పౌడర్ వాడుకోవాలి.
హ్మ్.
అది కూడా నేను చెప్తాను చూడమ్మా. ఒక హండ్రెడ్ ఎంఎల్ లేదా ఒక ఫిఫ్టీ ఎంఎల్ నీళ్లు తీసుకోవాలమ్మా.
హ్మ్.
ఈ విధంగా
హ్మ్. ఓకే.
ఆహారానికి ముందేం తీసుకోవచ్చమ్మా, ఆహారం తర్వాత ఏం తీసుకోవచ్చు.
హ్మ్.
ఈ విధంగా ఫిఫ్టీ ఎంఎల్ వాటర్, అంటే ఫ్రిడ్జ్ వాటర్ అయితే పనికిరాదమ్మా, మామూలు రూమ్ టెంపరేచర్ ఉన్నటువంటి వాటర్ తీసుకుంటే సరిపోతుంది. అందులో హాఫ్ టీ స్పూను ఇప్పుడు మనం తయారు చేసిన పౌడర్ కలుపుకోవాలమ్మా.
హ్మ్.
కలిపేసేయండి అమ్మా. చూడండి అమ్మా, బ్రహ్మాండమైనటువంటి లిక్విడ్ తయారైందమ్మా.
హ్మ్.
So fifty to hundred M L water తీసుకున్నాము. ఆ ఫిఫ్టీ టు హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో హాఫ్ టీ స్పూన్ అంటే అప్రాక్సిమేట్గా two and half grams to three grams వరకు మనం మనం తయారు చేసి పెట్టుకున్న పౌడర్ కలిపామా.
హ్మ్.
కలిపేసరికి ఈ విధంగా తయారైపోయింది, బ్రహ్మాండమైనటువంటి ఔషధం తయారైపోయింది.
హ్మ్.
ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక్క డోస్గా తీసుకోవాలమ్మా. అట్లా ఉదయం పూట ఒక్కసారి తీసుకోవాలి, రాత్రిపూట ఒకసారి తీసుకోవాలి. ఆహారానికి ముందేం తీసుకోవచ్చు, ఆహారం తర్వాత ఏం తీసుకోవచ్చు. ఈ విధంగా వాడుకోవడం వల్ల ఏమంటమ్మా, క్రమక్రమంగా బాడీలో ఏ భాగంలో కొవ్వు ఫ్యాట్ సంచితమైన క్రమక్రమంగా కరగడం మొదలైపోతుందమ్మా. అంటే
Okay sir. Thank you so much sir. చాలా మంచి ఉపయోగపడే చిట్కాలు చెప్పారు మాకు మీరు. సో ఇది వ్యూవర్స్, చాలా మంది రకరకాల ఎక్సర్సైజెస్ చేస్తున్నారు, రకరకాల టాబ్లెట్స్ యూస్ చేస్తున్నారు. సో ఇలాంటివి ఏమీ అవసరం లేకుండా మనకి హోమ్ రెమెడీ మంచి చిట్కాలు చెప్పారు సార్. సో ఇవి పాటిస్తే చాలా మంచిది మన హెల్త్కి అండ్ మంచి బెనిఫిట్స్ కూడా ఉంటాయి. మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందు ఉంటాము. అండ్ ఇంకా మీకు ఏమైనా హెల్త్కు సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు తెలియాలి ఇంకా అంటే మా కమెంట్ రూపంలో తెలియచేయండి. Thank you so much.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.